Preview, preview, preview.
హైద్రాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై యాక్షన్ మూవీ రేంజ్ లో చేజింగ్, ఫైటింగ్. హయత్ నగర్లో నూట ఎనిమిది వాహనాన్ని చోరీ చేసి విజయవాడ వైపు పారిపోతున్న దొంగ. దొంగను పట్టుకునేందుకు హైవేపై అలర్ట్ అయిన పోలీసులు. హయత్ నగర్ నుంచి సూర్యాపేట దాకా పోలీసులను ముప్పుతిప్పలు పెట్టిన దొంగ. అంబులెన్స్ సైరన్తో రై రైమంటూ అతి వేగంతో పరారవుతున్న దొంగ. చిట్యాల వద్ద పట్టుకునే క్రమంలో ఏఎస్ జాన్ రెడ్డిని ఢీకొట్టి పారిపోయిన దొంగ. జాన్ రెడ్డి పరిస్థితి విషమం, చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలింపు. కేతేపల్లి మం కొర్లపహాడ్ టోల్ గేట్ వద్ద గేట్ను ఢీకొట్టి పారిపోయిన కేటుగాడు. సూర్యాపేట మం టేకుమట్ల వద్ద రోడ్డుకు అడ్డంగా లారీలు పెట్టి దొంగను పట్టుకున్న పోలీసులు. పట్టుబడ్డ నిందితుడు గతంలో పలు చోరీలు చేసినట్టు గుర్తించిన పోలీసులు.
అంబులెన్స్ చోరీ.
వాడు పొట్టు పొడ గుద్దుకొని పోతుండు.
దొంగతనం.
మూత.